లూకాసు వార్త 5వ అధ్యాయం మీరు చూస్తే, లూకాసు వార్త 5వ అధ్యాయం 5-6 వచనం. సీమోను
ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
మాకేమి దొరకలేదు.
అయినను నీ మాట చొప్పున వలలు వేతమని.
అయినను నీ మాట చొప్పున రాత్రంతా కష్టపడ్డాం, మాకేమి దొరకలేదు, నీ మాట చొప్పున. అంటే అక్కడ నాకు అర్థమైన అనుభవం ఏంటంటే, దేవుని మాట చొప్పున మేము నడిస్తే మేము ఆశీర్వాదం చూడగలుగుతాం.
ఆమేన్.
దేవుని మాట చొప్పున మనం నడిస్తే అది ఆశీర్వాదం. వాళ్ళు చెప్పారయ్యా, వీళ్ళు చెప్పారయ్యా, వాళ్ళు చెప్పారు కాబట్టి అయ్యా, వీళ్ళు చెప్పారు కాబట్టి అయ్యా అంటే అట్టగే ఉంటుంది పరిస్థితి. ఆయన మాట చొప్పున దైవజనుడైనా విశ్వాసైనా దేవుని మాటను ఘనపరిచే స్థితి మనకు ఉంటే మన జీవితాన్ని తృప్తికరంగా మారుస్తాడు. ఆయన మాట మాకు ఆధారం. సేవలో ఏది నీకు ఆధారం? ఎట్టొచ్చేవాడికి ఎలా రాగలిగావు? ఆయన మాటే ఆధారం. ఆయన మాటే ఆధారం. దేవుని మాటను ఆధారం చేసుకుని సేవకుడున్నా సంఘమున్నా దాని ఆశీర్వాద విస్తరణ వేరుగా ఉంటది. వల పెకిలిపోయి అంత చేపలు పడ్డాయి. రాత్రంతా కష్టపడ్డా కూడా ఒక్క చేప దొరకని అదే ఏరియాలో ఒక్క మాటకి విస్తారమైన చేపలు పట్టేవాళ్ళు. అంటే దేవుని మాటకి మన ప్రయాసకి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. మనం ప్రయత్నాలు చేస్తే శూన్యమే మిగులుద్ది. దేవుని మాట మీద ఆధారపడితే సమృద్ధి కనబడుద్ది.
ఆమేన్.
నీ కష్టానికి దేవుని మాటకున్న తేడా అదే. మనం కష్టపడితే శూన్యమే, ప్రయాసే, నిద్ర కాశారు, ఏమి దొరకలే. కానీ దేవుని మాట ప్రకారం నడిచేపాటికి విస్తారమైన చేపలు పట్టిన బైబిల్ చెప్తుంది. అందుకని మన కష్టానికి దేవుని మాటకు అంత తేడా ఉంది. అందుకని అంటాడు, నరుల కష్టం వలన అది ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదం, సామెతలు 10:20 యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు, ఎక్కువ కాదు. దేవుని ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది. దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి ఉపయోగపడే విధానం ఏంటి? దేవుని మాట. దేవుని మాట ప్రకారం నడవడం, దేవుని మాట ప్రకారం చేయడం మనకు ఆశీర్వాదం.